దౌలతాబాద్ ప్రెస్ క్లబ్ పక్షాన ప్రెస్ క్లబ్ సభ్యులందరూ కలిసి నన్ను ఈరోజు ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఉమ్, ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా నేను ప్రజలకు మధ్యలో ఉండి ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా ఆ, ఈ యొక్క ఉపాధి ఈ యొక్క విలేకరు వృత్తి అనేది చాలా పవిత్రమైనది. ఏదైనా సమస్యలపై విలేకరులు ప్రజలకు చేరవేసేదే ఆ, విలేకరులు. ఏ సమస్య ఉన్నా మేము రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండి మేము ప్రజల పక్షాన వార్తలు రాస్తామని, అదేవిధంగా ఎలాంటి ఆ, అక్రమాలకు మేము పాల్పడకుండా నిజమైన వార్తలు రాస్తాము, ప్రజల పక్షాన రాస్తాము. అభివృద్ధి పైన, తమ గ్రామాల సమస్యలపైన ప్రజల పక్షాన ఉండి మేము నిరంతరము ప్రజల కోసమే నిరంతరం పాటుపడతాం. మళ్ళా అదేవిధంగా ఈ యొక్క విలేకరు ముసుగులు విలేకరు ముసుగులో పేరు చెప్పి, విలేకరిని పేరు చెప్పి ఆ ఆ- అనేక అక్రమాలకు దానికి దీనికి పాల్పడకుండా మేము నిబద్ధతతో పనిచేస్తాం అని నేను తెలియజేస్తూ, విలే విలేకరు వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి కాబట్టి ఈ యొక్క ఈ వృత్తి ద్వారా ఆ, ప్రజలకు ఈ ఎలాంటి మనము ఆ, నైతికంగా వి- కలిగి ఉండాలి, నిబద్ధత కలిగి ఉండాలని నేను తెలియజేస్తున్నాను.